మరి ప్రమాదవశాత్తు చనిపోయినా ఇవాళ మరి ముగ్గురు అక్క ఎల్లళ్ళు, ఇవాళ సాయి ప్రియ, మరి నందిని, ఇవాళ తనుష, ఇవాళ ముగ్గురు అక్క ఎల్లళ్ళు ఇవాళ వాళ్ళు పై చదువులకై హైదరాబాద్ పోతా అంటే లారీ ఉన్న బస్సు ప్రమాదంలో చనిపోయిన ముగ్గురు అక్క ఎల్లళ్ళు ఒక్క తల్లి కడుపులో పుట్టి ఇవాళ అక్క పెళ్ళి ఉందని వాళ్ళ సొంతూరుకి వచ్చి హైదరాబాద్ పోంగా వాళ్ళ ముగ్గురు ప్రాణాలు విడిస్తే కన్న తండ్రి ఎల్లయ్యా గా తల్లికి కడుపు శోకం పెట్టింది. ఆ ముగ్గురు బిడ్డలు ఓ అవ్వా ఇవాళ నువ్వు వద్దనంగా అవ్వా మేము పోతా అంటేనే అవ్వా మాకెదురుంగా వచ్చి ఓ బిడ్డలాలా ఇవాళ వద్దనంగా నీ మాట మేము వినక బయలుదేరినమేనావ్వా. ఓ నాయనా ఎల్లయ్యా, ఇవాళ పచ్చని సేని మీద రైతుకు ఎన్ని ఆశలుంటాయో నానా, ఇవాళ నాకు నలుగురు బిడ్డలు అని నువ్వు కొండంత ఆశపడ్డవే నానా. ఆ దేవుని మీద వన్నువయ్యా దేవుడో రూపాయనే నానా. ఇవాళ ముగ్గురు బిడ్డలను ఒక్కసారే తోలుకపోతాండే ఓ నానా. తీరని శోకం పెట్టిండుగా ముగ్గురు బిడ్డలా ఏరి బిడ్డలో ఓ నానా ఎల్లయ్యా, ఇవాళ రూపం ఇచ్చిన తండ్రివిరా నానా, ఇవాళ నిన్ను వాసి ఇవాళ ముగ్గురు బిడ్డలు ఒక్కసారే పోతన్నవరా, ఇవాళ నా బాకి తీరింది నానా. ఏనంగా ముగ్గురు బిడ్డలు వత్తరాని నానో ఇవాళ మాతో చూస్తాము ఓ అవ్వ, ఇవాళ ముగ్గురు బిడ్డలు ఒక్కసారే అవ్వా ఇవాళ మేము వెళ్ళిపోతున్నమే అవ్వా. సారెడు రక్తం పురుషుడు వేసి పురుషుడు రక్తం పుట్టెడెడ్ల బరువు వేసి అవ్వా నవమాసాలు మోసి గుల్లెడు వేగుళ్ళ కనుకున్నరే అవ్వా. ఆ దేవుని మీద మన్ను అయ్యా ఇచ్చిన దేవుడు మెచ్చి కొంత పోతాండే అవ్వా. ఇవాళ ముగ్గురు బిడ్డలు ఒక్కసారి నీకు తీరని శోకం పెడుతున్నవే అవ్వా. మరి ఏది సాయి ప్రియ, ఏదిగా నందిని, ఇవాళ ఏది తను చెయ్యాల ఒక్కింట్లోకెళ్ళి ముగ్గురు ప్రాణాలు పోవడం అంటే కన్నీరు పెట్టుకొని వారు లేరే అమ్మా. ఎనకచ్చే ఉల్లారా
ఎర్రానా ఉల్లారా
ఎనకచ్చే ఉల్లారా ఎర్రానా ఉల్లారా ఏరిగా బిడ్డలు ఏడగానారో
ఎర్రానా ఉల్లారా నారారో
మీరందారస్తున్నారు నా బిడ్డలచ్చేరా.
నా బిడ్డ లేరో
ఏదిగా నా బిడ్డ బిడ్డ సాయి ప్రియా, ఏందిగా నందిని ఎడగానారాదా,
రారాదో
ఏందిగా తాను ఏ తువ్వనస్తో బిడ్డో,
దాదానే
మీరు ఏ తువ్వానస్తారా అని మీతో వాదుతువా.
తువా
ఓ నానా ఎల్లయ్య ముగ్గురు బిడ్డలన్నమాట, ముగ్గురు బిడ్డలన్నమాట మరమే నానా.
బిడ్డలన్న మాట మరసిపోయే
రానాని మేమంటే రమ్మని ఊరొల్లో,
ఈ యములోడు
అయ్యా రమ్మని ఎవలొల్లు మా ఎంబడి పడ్డరు నానా.
పడ్డారయ్యా
తోవాలా ఎవలొల్లు తోలుగా పోయేనా, ఆ దారిలా ఎవలొల్లు మమ్మల్ని దంచుకా పోయేనా.
తోలుగా పోయిల్లు పోయేనా
ఓ నాన్న ఎల్లయ్యా, ఇవాళ ముగ్గురు బిడ్డలు ఒక్కసారి ఇంట్లోకి వెళ్ళి పోతా అంటే నానా, ఇవాళ నా బిడ్డలు ఏ తోవనస్తారా అని నా దారి కాస్తావా నా తోవ కాస్తావా నానా. ఓ నాయనా ఎల్లయ్యా, ఇవాళ చదువు కోసమని మేము పోతా అంటే నానా, ఆ పాపగారితో వలయములోడు తోలుకపోయిండురా నానా. రేపు రేపటికల్లా నీకు కాని కట్టవచ్చి నువ్వు మంచాల పడితే నాను నీ దగ్గరికి వచ్చిరా నానా, నువ్వు మంచాల ఉన్న కాడ నీ కట్ట సుఖం అడుగుదామనుకున్నావు నానా, కానీ ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావాయే.
మెచ్చికుంటావాయే
ఏ తొవ్వానత్తావాని మా తొవ్వా చూస్తావా, మల్ల మల్లా రావు నానా మందలి ఆరామే, బలగాన్ని వాసేనా బండల్లా కలిసేనా, పైలవన్న ముగ్గురు బిడ్డలు ప్రాణాలు వదిలినారా.
చదువుతావా యారామో కలిసేనా.
చక్కటి ఇవాళ ముగ్గురు బిడ్డలు ఇవాళ సాయిప్రియ నందిని తనూష లేదా అని కన్న తండ్రి ఎల్లయ్యా ఇవాళ బిడ్డలు ఏ తోవనస్తారా అని ఏడవని వారంటూ లేరా అని ఇవాళ పేరు ఆది చేయడం జరిగింది. ఇవాళ మాది బూడిదిపల్లి గ్రామం, మండలం సైదాపూర్, కరీంనగర్ జిల్లా నుంచి ఇవాళ మరి ఈ బస్సు ప్రమాదంలో చనిపోయిండ్రని వీళ్ళ పేరు ఆది చేయడం జరిగింది.
అరే వాళ్ళ సంగతి అట్లా ఉండదు.